యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులతో పాటు నందమూరి అభిమానులు, సినీ ప్రియులు అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాల్లో దేవరా చిత్రం నెంబర్ 1 అని చెప్పాలి. దేవరా చిత్రం ఎప్పుడు వస్తుందా అని, ఎప్పుడు చూస్తుందామని 1000 కళ్ళతో ఎదురుచూస్తున్న అభిమానులకు చిత్ర బృందం అద్భుతమైన బహుమతి ఇచ్చింది. దేవర ట్రైలర్ రిలీజ్ చేసి మూవీ పైన భారీ హైప్ను క్రియేట్ చేయడం జరిగింది. అయితే డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కించిన ఈ యొక్క pan India high voltage action చిత్రం ఈ నెల 27న భారీ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతూ ఉంది. అయితే ఈ సందర్భంగా విడుదలైన ట్రైలర్ మాత్రం ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. అయితే మొదట్లో గ్లింప్స్ విడుదల చేసి మూవీ పైన భారీ హైప్ ఇచ్చినటువంటి కొరటాల ఆ యొక్క గ్లింప్స్లో వచ్చిన డైలాగ్ చూస్తే మాత్రం ఈ సముద్రం చేపల్ని కన్నా కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువగా చూసుండాది, అందుకేనేమో దీన్ని ఎర్ర సముద్రం అంటారంటూ జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ ఇప్పటికీ ప్రతి ఒక్క నోట వినిపిస్తూ ఉంది. ఇప్పుడు ఆ నెత్తురి వేట, ఎన్టీఆర్ కత్తివేటు ఎలా ఉంటుందో ట్రైలర్లో రుచి చూపించారు కొరటాల శివగారు. కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి. రక్తంతో సంద్రమే ఇరుపెక్కిన కథ మా దేవర కథ అంటూ బ్యాక్గ్రౌండ్లో ప్రకాష్ రాజ్ గారు వాయిస్ ఓవర్ తోటి జూనియర్ ఎన్టీఆర్ గారికి యాక్షన్ ఎలివేషన్ ఇస్తూ కనిపించిన ఆ యొక్క డైలాగ్ తీరు కానీ, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ కానీ అద్భుతంగా ఉంది. మరి అలా ట్రైలర్ ప్రారంభం అవడం జరిగింది. ఇక ఆ తర్వాత మనిషికి బ్రతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు కాదు కూడదు అని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా అంటూ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ థియేటర్లో విజిల్స్ వేయించిందని చెప్పాలి. అయితే మేరకు ఈ యొక్క ట్రైలర్ వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా ఉంది అంటూ సినిమా వేరే లెవెల్లో ఉండబోతుందంటూ అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క బాబాయ్ బాలకృష్ణ గారు ఈ యొక్క ట్రైలర్ వీక్షించడమే కాకుండా ట్రైలర్ పైన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎన్టీఆర్ సరికొత్తగా కనిపించారని, ట్రైలర్లో యాక్షన్ సీన్స్ అద్భుతంగా ఉన్నాయని, ట్రైలర్ చూస్తే ఓ రేంజ్లో కనిపిస్తుందని, ఇలాంటి ట్రైలర్ నా జీవితంలో ఎప్పుడు చూడలేదంటూ అద్భుతంగా ఉంది అంటూ ట్రిపుల్ ఆర్ తర్వాత మరో హిట్ అందుకోబోతున్న తారక్కి ముందుగానే కంగ్రాలేషన్ చెబుతున్నానంటూ బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతున్నాయి. ఎన్నో ట్రైలర్ చూసా కానీ ఇలాంటి ట్రైలర్ను ఎప్పుడు చూడలేదని ఈ సందర్భంగా బాలకృష్ణ గారు అభిమానులతో పంచుకున్న ఆ యొక్క వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా.